మాతా శిశు మరణాలకు బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రంపచోడవరం ఐటీడీఏ ముట్టడి ఆదివాసీ సంక్షేమ పరిషత్ హెచ్చరిక. రెండు వారాల్లో చర్యలు లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం.
మాతా శిశు మరణాలకు బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రంపచోడవరం ఐటీడీఏ ముట్టడి. ఆదివాసీ సంక్షేమ పరిషత్ హెచ్చరిక. రెండు వారాల్లో చర్యలు లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలో మాతా శిశు మరణాలకు కారణమైన వైద్యులపై క్రిమినల్ కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో రంపచోడవరం ఐటీడీఏ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను మాట్లాడుతూ ఆదివాసుల ప్రాణాలు డాక్టర్లకు, అధికారులకు, రాజకీయ నేతలకు లెక్కలేనట్టుగా మారాయి. రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో నిర్లక్ష్యం కారణంగా వరుసగా మాతా శిశు మరణాలు జరుగుతున్నాయి. ఇది అసహనీయమని ఆవేదన వ్యక్తం చేశారు. కుంజ శ్రీను వివరించగా ఆదివారం నాడు ప్రాజెక్టు అధికారి వారితో జరిగిన చర్చల్లో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ప్రతినిధులు మరియు కోటం బాపనమ్మ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కుటుంబ సభ్యుల వాంగ్మూలాలను పరిషత్ వినతి పత్రాన్ని స్వీకరించిన ప్రాజెక్టు అధికారి మూడు రోజుల్లో నివేదిక తెప్పించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
ఈరోజు రంపచోడవరం ఐటీడీఏ ముందు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో, అదేవిధంగా కోటం బాపనమ్మ ఎవరైతే మృతి చెందారో కోటం బాపనమ్మ బంధువుల ఆధ్వర్యంలో ఐటీడీఏ ముట్టడి నిర్వహించడం అనేది జరిగింది. ఇందులో ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, కోటం బాపనమ్మ మరియు ఆమె పుట్టిన శిశువు మరణించడానికి ఉమ్మాటికి ఏరియా ఆసుపత్రి రంపచోడవరం వైద్యులు మరియు అక్కడ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యం కారణం అని చెప్పేసి పిఓ గారికి వివరించడం జరిగింది. పిఓ గారి విషయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. పిఓ గారికి వాళ్ళ బంధువుల తరపున కూడా లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. మూడు రోజుల్లో దీని మీద నివేదిక తెప్పించుకొని తగు చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. అయితే ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపు నుంచి కానీ, ఎవరైతే మృతురాలు బంధువులు ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కానీ, ఆదివాసీ ప్రజానీక తరపు నుంచి కానీ మేము హెచ్చరించేది ఏంటంటే, ఇప్పటికే ఆల్రెడీ బాపనమ్మ మృతి చెందిన తర్వాత గత నెల ఇరవై నాలుగో తారీఖు గౌరవ పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం, కలెక్టర్ గారికి ఇచ్చున్నాం, కమిషనర్ గారికి కూడా ఇచ్చున్నాం. నెల రోజుల దగ్గరకు వచ్చినా ఇప్పటివరకు ఎటువంటి దర్యాప్తు పెట్టలేదు. అయితే ఈసారి మేము హెచ్చరించేది ఏంటంటే, పిఓ గారు మూడు రోజుల్లో దీని మీద చర్యలు తీసుకుంటామన్నారు. ఈ మూడు రోజుల్లో కనుక నాలుగు రోజులు, మూడు రోజులు కాకపోతే వారం రోజులైనా తీసుకోండి, కానీ ఈ వచ్చే పది రోజుల్లో అధికారులు కానీ ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోకపోతే మాత్రం వచ్చే వారం కానీ తర్వాత వారం కానీ భారీ ఎత్తున అవసరమైతే ఇప్పుడు పోలీసులు కూడా పలు అడ్డంకులు పెట్టారు, ర్యాలీ చేయకూడదని చెప్పేసి, ధర్నా రోడ్డు బ్లాక్ చేయకూడదని. ఒక పక్క మా ఆదివాసీ బిడ్డలు ఈ అధికారుల నిర్లక్ష్యం కారణంగా, డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా చేస్తా మృత్యువాత పడతా ఉంటే మా ఆవేదనను ప్రజలకి తెలియజేయనివ్వకుండా ఒక పక్క ఈ అధికార పార్టీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా విమర్శిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క ఎమ్మెల్యే రాష్ట్ర సంక్షేమ శాఖ ఏదైతే ఎస్టీ సంక్షేమ శాఖ కమిటీ చైర్మన్గా ఉంటున్నారు. ఇక్కడ వరుసగా ఆదివాసులు మృత్యువాత పడతా ఉన్నా తనకేమి పట్టడం లేదు. ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎటువంటి పట్టడం లేదు. అక్కడ డాక్టర్లు వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి డాక్టర్లు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వాళ్ళకి నచ్చినట్లుగా డ్యూటీకి రావటం, నచ్చినట్లుగా డ్యూటీ నుంచి వెళ్ళిపోవటం చేస్తూ ఉన్నారు. మాతా శిశు మరణాలు ప్రధానంగా సంభవించడానికి కారణం గైనకాలజీ డ్యూటీ డాక్టర్లు సరిగ్గా లేకపోవటం, సంబంధిత సూపరింటెండెంట్ పర్యవేక్షణ కానీ ఈ హాస్పిటల్కి సంబంధించిన ఉన్నతాధికారుల పర్యవేక్షణ కానీ సరిగ్గా లేకపోవటానికే దీనికి కారణం. గతంలో కాకూరు పార్వతి కావచ్చు, మారేడుమిల్లికి చెందినటువంటి ఓ మహిళ కావచ్చు, అదేవిధంగా అడ్డతీగ దేవీపట్నం చెందినటువంటి మహిళ కావచ్చు. ఇలా చూసినట్లయితే ఈ గడిచిన నాలుగు నెలల్లో నలుగురు మృతి చెందటం జరిగింది. దీనికి ఇంత నిర్లక్ష్యం జరుగుతున్నా కానీ ఎమ్మెల్యే పట్టించుకోరు, కలెక్టర్ పట్టించుకోరు, ఇటు ప్రభుత్వం పట్టించుకోదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న హత్యలే అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్పిటల్స్ బ్రహ్మాండంగా తయారు చేశామని ప్రగాగాలు పలుకుతూ తిరుగు తిరుగుతున్న ఈ ఎమ్మెల్యేకి ఈ ఆదివాసుల ఆర్తనాదాలు కనిపించడం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అసలు మీరు ఆదివాసుల కోసం ఎమ్మెల్యే అయ్యారా, లేకపోతే గిరిజనేతలకు తొత్తులుగా వ్యవహరించడానికి ఎమ్మెల్యే అయ్యారా అని చెప్పేసి మీ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇది ఒక రాజకీయం కాదు, ప్రజా లైఫ్ అండ్ డెత్ ఇష్యూ, ప్రజల ప్రాణాలకు సంబంధించినటువంటి ఇష్యూ. దీని మీద కనీసం హాస్పిటల్కి వెళ్ళి సందర్శించిన దాఖలాలు లేవు, అధికారులతో సమీక్షా సమావేశం పెట్టి ఎందుకు ఇలా జరుగుతుందని అడిగిన దాఖలాలు లేవు. అంటే ఇక్కడ ఎమ్మెల్యే నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం ఎంత స్పష్టంగా, అంటే మొత్తం మీద గవర్నమెంట్ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ప్రజా ఆరోగ్యం పట్ల అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. కాబట్టి రెండు వారాల తర్వాత మాకు ఎటువంటి రిజల్ట్ కనిపించకపోతే అవసరమైతే గౌరవ హైకోర్టును ఆశ్రయించి పర్మిషన్ తెచ్చుకొని భారీగా పదివేల మందితోటి అవసరమైతే ఆదివాసులతోటి భారీ ముట్టడి కార్యక్రమం మళ్ళా చేపడతాం. అదేవిధంగా అసలు మనుషులు ప్రాణాలు కాపాడలేనటువంటి హాస్పిటల్ ఉంటే ఎవరికి కావాలి, లేకపోతే ఎవరికి కావాలి, అవసరమైతే హాస్పిటల్ని తాళం పెట్టేస్తామని చెప్పేసి వీళ్ళందరికీ ఇక్కడ పనిచేసే డాక్టర్లందరికీ జీతాలు దండగా. అసలు వీళ్ళు డా వీళ్ళ డిగ్రీలు అసలు నిజమో కాదో కూడా అర్థం కావట్లేదు. ఆక్సిజన్ పైప్ ఎలా పెట్టాలో తెలియదు, ఎప్పుడు ఎలా ఏ పరిస్థితుల్లో ఆపరేషన్ చేయాలో తెలియదు, ఏ డెలివరీ ఎలా చేయాలో తెలియదు, ఏ జబ్బుకి ఏ ఏ ఏ మెడిసిన్స్ ఇవ్వాలో కూడా తెలియని డాక్టర్లు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. మంచి మంచి డాక్టర్లు ఉంటేనేమో రాజకీయం చేసి బయటికి పంపిస్తారు, పనికిరాని డాక్టర్లను హాస్పిటల్లో పెట్టి మా ప్రాణాలని తో చెలగట్టమాడుతున్నారు ఈ అధికారులు కావచ్చు, ఈ వైద్య అధికారులు కావచ్చు. కాబట్టి మేము హెచ్చరించేది ఒకటే, ఏరియా ఆసుపత్రి రంపచోడవరాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ప్రభుత్వానికి ఉంది, అంతకుమించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఉంది. కానీ తనకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు, తమకేమి పట్టినట్టు ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కానీ వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అదే తీరు కనపడుతుంది. మేము దరఖాస్తులు ఇవ్వటం, మేము పరిశీలిస్తామనటం, కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ చేసి బాధ్యులపై S C S T atrocity case, criminal కేసులు నమోదు చేసే వరకు ఉద్యమాన్ని ఆపబోయేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను. జై ఆదివాసీ, శిక్షించాలి డాక్టర్లు వెంటనే, శిక్షించాలి డాక్టర్లు వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.